హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదమూడు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఏదైనా కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్ కానీ కొన్నప్పుడు బాటిల్స్కి ఇలా క్యాప్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. మనం వాటర్ తాగిన తర్వాత కానీ కూల్ డ్రింక్ తాగిన తర్వాత కానీ వాటిని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. చూడండి, మనమైతే కిచెన్లో స్టవ్ను ఇలా అలా జరుపుతూ ఉంటాం కదా, స్టవ్ తూడ్చేటప్పుడు, స్టవ్ గట్టు క్లీన్ చేసేటప్పుడు అంతా. అలాంటప్పుడు ఇది జరిపి జరిపి ఒక్కొక్కసారి ఇవి కింద దీనికుండే కాళ్ళు అనేది అరిగిపోతూ ఉంటాయి, లేదంటే విరిగిపోతూ ఉంటాయి. అలాగే మనం స్టవ్ను క్లీన్ చేసిన ప్రతిసారి అవి కాళ్ళు అనేది నాని తొందరగా మెత్తబడిపోయి విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా చూడండి, ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ పెట్టేసామనుకోండి, మనము జరుపుకోవాలన్నప్పుడు చాలా ఈజీగా జరపవచ్చు. చూడండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అలాగే మనం తూడ్చడానికి కూడా చాలా నీట్గా తూడ్చడానికి వీలవుతుంది. అలాగే మనకి అవి కాళ్ళు అనేది అరిగిపోకుండా పాడవకుండా ఎక్కువ రోజులు వస్తే వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటివి ఏదైనా బా ఇవి వస్తాయి కదండి డబ్బాలు, ఏదైనా కర్రీస్ కానీ ఏదైనా తెచ్చుకున్నప్పుడు అవి వేస్ట్గా పడేయకుండా మనం వాడిన తర్వాత యూజ్ అండ్ త్రోని పడేస్తూ ఉంటాము. కానీ యూజ్ అండ్ త్రో అయినా కూడా ఒక్కొక్కసారి ఇవి కూడా చాలా బాగా పనికొస్తాయి అన్నమాట. మనము ఈ దీనికైతే ఒక ఇనుప కడ్డీని వేడి చేసేసి ఇలా హోల్స్ అయితే కింద పెట్టేసేయండి. తర్వాత చుట్టూరా కూడా పెట్టేసేయండి. ఇలా మీకు ఎన్ని వీలైతే అన్ని పెట్టేసుకోండి, అన్నీ నేను ఏమీ లేదు. ఇలా పెట్టేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఈ డబ్బాకైతే ఇలా హోల్స్ పెట్టేసాం కదా. ఇప్పుడైతే దీనికి క్యాప్, ఒక క్యాప్ వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. తీసుకొని ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అది కట్ చేసేసి దీనికైతే ఈ డబ్బాకైతే పెట్టేసేయండి. ఇలా ఇలా మనకి ఈ మూతకు పెట్టేసి ఈ డబ్బాకి ఇలా మధ్యలో పెట్టేసామనుకోండి, ఇది మనం ఇలా పెట్టినప్పుడు ఇలా మనకి దా బండకి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనం గిన్నెలు కడిగిన స్క్రబ్బర్లు అవన్నీ మనం వాటర్తో తడి ఉన్నప్పుడే దాంట్లో పెట్టేస్తూ ఉంటాం కదా ఆ సోప్ బాక్స్లో. అలా పెట్టడం వల్ల వాటర్ అనేది కరిగి వాటర్ అనేది కారిపోవన్నమాట. అవి స్క్రబ్బర్లు కూడా వాసన వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా హోల్స్ ఉన్న డబ్బాలో పెట్టేసామనుకోండి, కడిగేసి నీట్గా ఆరిపోతాయి, ఆ నీళ్ళన్నీ కారిపోతాయి అన్నమాట. మనకి స్క్రబ్బర్లు అనేది బ్యాక్టీరియా అవి చేరకుండా నీళ్ళన్నీ కారిపోయి బాగా ఆరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, వేస్ట్గా పడేయకుండా బాటిల్స్ని కానీ ఇలా కప్పుల్ని కానీ. ఇంకా థర్డ్ టిప్ చూడండి, మనమైతే మిక్సీ రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. అసలు మిక్సీ లేకపోతే ఏ పని కాదు. మరి మిక్సీని రోజు తూడ్చాలంటే తూడ్చలేము, ఇంకా ఒక్కొక్కసారి దుమ్ము అనేది బాగా పట్టేస్తూ ఉంటుంది. అందుకోసమని మనం మిక్సీ కోసము ఇలా పాతవి ఏదైనా టీషర్ట్లు ఉంటాయి కదా, దాన్ని వేస్ట్గా పైకి అయిందనో లేదంటే సాగిపోయిందనో పక్కన పెట్టేస్తూ ఉంటాం, కలర్ పోయిందనో. అలా కాకుండా ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే టీషర్ట్ని తిప్పిచ్చేసేసి ఇలా చేతులు నెక్కునంతా పట్టేసుకొని రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. తర్వాత ఇలా మళ్ళీ రివర్స్ చేసామనుకోండి. ఇప్పుడు చూడండి, ఈ మిక్సీకి మనము సపరేట్గా దీనికోసమని మనము మళ్ళీ మిక్సీ కవర్ కొనాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే మనమైతే ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇలా వేసేసామంటే చాలా బాగుంటుందన్నమాట. మనకి సపరేట్గా మనకు మళ్ళీ కవర్ కొనాల్సిన పని ఉండదు. మనం ఇంట్లో ఉండే వాటితోటే మనకి నచ్చినట్టుగా చేసేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల మెంతులు అయితే వేయండి. మూడు టేబుల్ స్పూన్ల మెంతులు వేసిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లకి one and half tablespoon ఆవాలను అయితే వేయండి. ఎర్ర ఆవాలైనా నల్లవైనా ఏవైనా ఒకటే. తర్వాత మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి ఇప్పుడైతే ఈ కరివేపాకు, మెంతులు, ఆవాల్ని మూడిటిని ఒక కడాయిలో వేసి వేయించాలన్నమాట. ఇది మన జుట్టుకు చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక మంచి హెయిర్ డై అనమాట. న్యాచురల్ హెయిర్ డై మన జుట్టును న్యాచురల్గా నల్లగా చేసేసుకోవచ్చు. తెల్ల జుట్టు అనేది జన్మలో రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మూడింటిని బాగా వేయించండి. ఇది ఎలా కావాలంటే నల్లగా బొగ్గు మాదిరి కావాలన్నమాట. ఇది హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లోనే పెట్టుకొని వేయించండి. సిమ్లో పెట్టుకొని వేయించడం వల్ల మనకి లోపల కూడా బాగా వేగుతాయన్నమాట, ఆవాలైనా మెంతులైనా, అలాగే కరివేపాకు కూడా. తర్వాత ఇలా నల్లగా పొగ వస్తుంటుంది కదా, నల్లగా అవుతున్నప్పుడు పొగ వస్తుందన్నమాట బాగా. ఇలా పొగ బాగా వచ్చి వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే బాగా కాగినట్లని మనం గుర్తు చేసుకోవాలి, మనకి గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే బాగా వేగాయి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇలా అన్నామంటే చూడండి మెత్తగా పొడి పొడిగా అయిపోతుంది. ఇలా పొడి పొడిగా అయ్యేంతవరకు వేయించేసి ఇంకా చల్లారిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. అసలు బరకగా అనేది ఉండకూడదు, మెత్తగా కావాలన్నమాట. ఇలా మెత్తగా పొడి అయితే మనకి జుట్టుకు పట్టించడానికి చాలా బాగా వస్తుందన్నమాట. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా దీన్ని అయితే పట్టించుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత తీసి పెట్టేసుకోండి. మళ్ళీ మిగతాది ఎత్తి పెట్టేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వాడుకోవచ్చు. ఇది టూ త్రీ మంత్స్ కూడా స్టోర్ చేసుకోవచ్చు ఎక్కువగా చేసి పెట్టుకొని. తర్వాత దీంట్లో కొద్దిగా అలోవెరా జెల్ వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా ఉంటే ఫ్రెష్దే వేయండి. తర్వాత దాంట్లో కొద్దిగా మనకి one and half tablespoon దాకా ఇది ఆవు ఆవాల నూనె ఉంటుంది కదా, మస్టర్డ్ ఆయిల్, అదైతే వేయాలన్నమాట. వేసేసి ఇప్పుడు అలోవెరా జెల్ వేసాము, అలాగే మస్టర్డ్ ఆయిల్ కూడా వేసాం కదా, బాగా కలపండి. ఇలా బాగా కలిపేసేయాలన్నమాట. అలోవెరా ఉంటే మెత్తగా మిక్సీ పట్టేసుకొని వేసేసుకోండి. అలోవెరా జెల్ బదులు మనం న్యాచురల్ అలోవెరాని అయితే వేసేసుకోండి. తర్వాత దీన్ని అయితే జుట్టుకు పట్టించాలన్నమాట. చూడండి, నా జుట్టు అయితే అస్సలు తెల్ల వెంట్రుకలు అనేది రాలేదన్నమాట. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతాయేమనేసి నేనైతే దీన్ని ఎప్పటి నుంచో పట్టిస్తున్నాను. ఇలా పట్టించడం వల్ల మనకి తెల్ల జుట్టు అనేది రాదు. ఇప్పుడైతే చిన్న పిల్లలకే తెల్ల జుట్టు అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. నాకు దగ్గర దగ్గర థర్టీ నైన్ ఫార్టీ వస్తున్నాయన్నమాట. అయినా కూడా ఇంతవరకు తెల్ల జుట్టు అనేది రాలేదు. అందుకోసమని ఇలా కనుక మనం చేసు చేసి తలకు పట్టించామనుకోండి, మనకి తెల్ల జుట్టు అనేది రాకుండా ఉంటుంది. అసలు మనకి చిన్న వయసులో తెల్ల జుట్టు రాదు. అలాగే మనకి వయసు పెరిగే కొద్దీ కూడా తెల్ల జుట్టు అనేది రాదు. ఒకవేళ ఎక్కడైనా అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు ఉన్నాయనుకోండి, ఆ తెల్ల వెంట్రుకలు కూడా క్రమంగా నల్లగా మారిపోతాయి. ఫస్ట్ పట్టించిన వెంటనే నల్లగా అవుతాయని కాదండి, మనకి రెగ్యులర్గా ఇలా వీక్లీలో ఒక టూ టైమ్స్ అలా అప్లై చేయడం వల్ల ఎక్కడైనా తెల్ల జుట్టు ఉంటే అది క్రమంగా నల్లబడి పూర్తిగా కొన్ని రోజులకి నల్లగా మారిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది న్యాచురల్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటాయి. తెల్ల జుట్టు అనేది అసలు పూర్తిగా మాయమైపోతుంది అనమాట. చూడండి, తర్వాత తలస్నానం చేసామంటే మన జుట్టు కుదుళ్ళు కానీ జుట్టు కానీ చాలా స్మూత్గా అవుతుంది. ఎందుకంటే కరివేపాకు మెంతులు ఉండడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బెండకాయలు అయితే తెచ్చుకున్నప్పుడు బెండకాయ చే కట్ చేయాలంటే చాలా పెద్ద పని మాదిరి భావిస్తూ ఉంటారు చాలామంది. ఉదయం అయితే ఇంకా హడావిడి అయితే ఉంటుంది. బెండకాయలు కట్ చేయాలంటే అది జిగురుగా ఉంటుంది కదా, తొందరగా చేయడానికి వీలవదనమాట. అందుకోసమని మనం హడావిడి లేకుండా ఎన్ని కిలోల బెండకాయలనైనా ఫాస్ట్గా కట్ చేయాలంటే ఇలా అయితే బెండకాయలను శుభ్రంగా కడిగి పెట్టేసిన తర్వాత ఇలా బెండకాయల్ని ఇలా మనకి మన చేత్తో పట్టుకునే బెండకాయల్ని కనీసం అంటే ఒక పది పదహైదు ఇరవై బెండకాయల దాకా ఇలా మనకి రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి బెండకాయలకి. తర్వాత ఇలా అటు ఇటు చివర్లన కట్ చేసుకున్నామంటే ఇంకా ఇలా బెండకాయ ముక్కలను అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. మనము క్షణాల్లో బెండకాయలు ఎన్ని కేజీలైనా కట్ చేయొచ్చు. మనం ఒక్క బెండకాయ కట్ చేసే టైంలో చూడండి దగ్గర దగ్గర ఒక పదహైదు బెండకాయల దాకా కట్ చేసామన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇంకా ఇలా కట్ చేసిన తర్వాత ఎక్కడైనా పుచ్చులు ఉంటే ఒకసారి చూసి తీసేసేయండి. తప్పకుండా ఇలా అయితే చేసుకొని మీకు హడావిడి లేకుండా పని కూడా టైం ఫాస్ట్గా అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ టిప్, మనము కాఫీ కానీ లేదంటే ఒక్కొక్కసారి హనీ టీ, ఒక్కొక్కసారి లెమన్ టీ, ఒక్కొక్కసారి అల్లం టీ అలా చేసుకుంటూ ఉంటాం కదా. అందుకోసమని మనము రెగ్యులర్గా ఒకే టీ తాగాలంటే బోర్ కొట్టేస్తూ ఉంటుంది. మనకి అప్పుడప్పుడు టీ అనేది ఫ్లేవర్ మారుస్తూ ఉండాలన్నమాట. ఒక్కొక్కసారి మనకి టీ తాగాడానికి బోర్ కొట్టినప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనమైతే టీ చేసుకున్న తర్వాత ఇలా వడగట్టేసుకుంటాం కదా. ఇలా వడగట్టేసుకున్న తర్వాత దీంట్లో అయితే కొద్దిగా కాఫీ పొడి, మనం ఏ కాఫీ వాడితే ఆ కాఫీ పొడిని కొద్దిగా కలిపేసేయండి. ఇంకా ఫ్లేవర్ అనేది పూర్తిగా మారిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే టీ తాగకుండా ఇలా మారుస్తూ ఉన్నామంటే మనకు టీ అంటే బోర్ కొట్టకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఒకరోజు ఇలాచి టీ, అల్లం టీ, లెమన్ టీ ఇలా రకరకాల టీని అయితే తాగుతూ ఉంటానన్నమాట. టీ ఫ్లేవర్లు అయితే ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాను. ఇలా తాగామంటే మనకి ఎప్పుడు బోర్ కొట్టకుండా ఉంటుంది. అలాగే కాఫీ టీ రెండు ఫ్లేవర్లు కలిసి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్మెల్కే తాగాలనిపిస్తుంది కాఫీని. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఎక్కువగా, లేదంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా బాత్రూమ్కి అయితే వెళ్తూ ఉంటారు కదా. మనకి వాష్రూమ్లో ప్రతిసారి బంధువులు ఉన్నప్పుడు క్లీన్ చేయలేం కాబట్టి ఇలా అయితే చేయండి. ఆటోమేటిక్గా దానంతట అదే క్లీన్ అవుతుంది. ఎంత మురికి పట్టేసినా, ఎంత ఎల్లో ఇష్గా అయిపోయినా టాయిలెట్నైనా సరే చిటికలో పోగొట్టేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పుని తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వంట సోడాని తీసుకోండి. తర్వాత ఒక షాంపూని అయితే వేయండి. షాంపూ ప్లేస్లో ఏదైనా డిటర్జెంట్ అయినా వేయచ్చు, లేదంటే షాంపూని వేసేసి ఇలా కొద్దిగా వాటర్ వేసి బాగా కలపండి. ఇలా బాగా కలపాలన్నమాట. ఇలా బాగా అంతా కలిసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లోకైతే ఇలా కలిపేసిన దాంట్లోకి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయనైతే పిండేసేయండి. ఇలా నిమ్మకాయని పిండేసామంటే చూడండి, ఈ నిమ్మకాయ అలాగే వంట సోడా ఉంది కాబట్టి రియాక్షన్ అయితే ఈ విధంగా బాగా నురగ నురగగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే కొద్దిగా వాష్రూమ్లో చల్లేసామనుకోండి, దాని అంతటా అదే క్లీన్ అవుతుందన్నమాట. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనం బాత్రూమ్ను రుద్ది రుద్ది కడిగే పనే ఉండదన్నమాట. చిటికెలో బాత్రూమ్ అయితే తెల్లగా మారిపోతుంది. ఇలా వేసేసి కొద్దిగా అలా రుద్దేసి వాటర్ వేసేసామంటే చాలండి, నీట్గా అయిపోతుంది. అసలు మనం ఎక్కువ కష్టపడాల్సిన పనే ఉండదు. ఇంకా ఇలా వా ఇలా చల్లేసి వాటర్ వేసినా కూడా బాత్రూమ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము టాయిలెట్లో కానీ వాష్రూమ్లో కానీ ఎక్కడైనా సరే నీట్గా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మన బాత్రూమ్ ఎక్కువగా వాసన వచ్చినప్పుడు లేదంటే బంధువులు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ విధంగా చేశారంటే క్షణాల్లో మన టాయిలెట్స్ని అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటి పండ్లు తెచ్చుకుంటాం కదా. అరటి పండ్లు ఒక్కొక్కసారి మనం తినక మెత్తగా అయిపోతూ ఉంటాయి. మెత్తగా అయిపోయిన దాన్ని ఇంకా ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ ఈ మెత్తగైన అరటి పండు వల్ల చాలా బెనిఫిట్స్ అన్నమాట. మనమైతే దీంతో ఫ్రూట్ ఫేషియల్ అయితే చే చేసుకోవచ్చు. మనము పార్లర్కి వెళ్ళి వందల వందలు వేలు వేలు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే మనకి నచ్చినట్టుగా ఫ్రూట్ ఫ్రూట్ ఫేషియల్ చేయించుకున్న చేసుకున్నామంటే మన ఫేస్ అనేది ఈ సమ్మర్లో చాలా గ్లోగా కనిపిస్తుంది. మనము చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, లేదంటే చేతితో మెత్తగా అవుతుందంటే చేత్తోనైనా మెత్తగా చేసేసుకోండి. ఇలా మెత్తగా అరటిపండుని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది బాగా పండిన టమాటా పండిన అరటిపండు కాబట్టి మెత్తగా అయిపోయింది చూడండి. దీంట్లో కొద్దిగా పసుపునైతే వేయండి. పసుపును వేసేసి పసుపు ఈ అరటిపండు గుజ్జు బాగా కలపండి. కలిపిన తర్వాత ఇంకా దీంట్లో కావలిస్తే కొద్దిగా పాలు కూడా వేసుకోండి. పచ్చి పాలైనా కాంచి చల్లార్చిన పాలైనా ఏదైనా సరే కొద్దిగా వేసేసుకొని దీన్ని కనుక మన ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా మారిపోతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం బయటికి వెళ్ళినప్పుడు ఎండ అలా తగిలి మన ఫేస్ అనేది వాడిపోయినట్లుగా అలా అయిపోతూ ఉంటుంది. అసలు ఫేస్ అనేది గ్లో లేకుండా పోతుంది కదా, అందుకోసమని ఇలా చెయ్యండి. మన ఫేస్ అనేది చాలా స్మూత్గా అలాగే గ్లోగా అవుతుంది, అలాగే న్యాచురల్ లుక్ ఉంటుందన్నమాట. మనం ఫే మనము బయటికి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో మన ఫేస్ అంతకంటే చాలా బాగుంటుంది. ఇది న్యాచురల్ది కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మన ఫేస్ కూడా అందంగా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే దోసపిండి అయితే మనము ఎంత కావాలంత వాడుకున్న తర్వాత మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా. ఒక రోజుకైతే బాగానే పర్లేదు, బాగానే ఉంటుంది. మరి ఒక రెండు మూడు రోజులు స్టోర్ చేయాలి, లేదంటే ఒక వన్ వీక్ స్టోర్ చేయాలి అని అంటే ఈ సమ్మర్లో పుల్లగా అయిపోతూ ఉంటుందన్నమాట. అలా పుల్లగా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎంత ఎంత దోసపిండి అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అంత దోసపిండి ఒక గిన్నెలోకి తీసేసుకొని తర్వాత రెండు తమలపాకుల్ని తీసుకొని శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసిన తర్వాత ఇలా దోసపిండి పైన పెట్టేసేయండి. ఇలా దోసపిండి పైన పెట్టేసి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామంటే దోసపిండి ఎన్ని రోజులున్నా పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది, అలాగే పుల్లవకుండా ఉంటుందన్నమాట. దోసపిండి అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ సమ్మర్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. దోసపిండి ఇంట్లో ఉండిందంటే మనకి సగం పని తప్పినట్టు, ఎప్పుడు కావాలంటే అప్పుడు టిఫిన్లు అయితే చేసేసుకొని తినేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి కూలింగ్ బాటిల్ తెచ్చుకుంటాం కదా. కూలింగ్ తాగిన తర్వాత ఇంకా బాటిల్ని పడేస్తాము. కానీ ఈ బాటిల్ వల్ల చాలా ఉపయోగము. బాటిల్ వల్ల, కూలింగ్ బాటిల్ వల్ల ఉపయోగం ఏంటి అనుకుంటున్నారా, చెప్తాను, చూసేసేయండి. బాటిల్ని అయితే ఈ విధంగా చాకును వేడి చేసేసి ఇలా హాఫ్గా కట్ చేయాలన్నమాట. ఇది మధ్య వరకు కట్ చేయాలి, పూర్తి కిందికైతే కట్ చేయకూడదు. ఇలా హాఫ్గా కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే మన ఇంట్లో కిచెన్ టూల్స్ అయితే ఉంటాయి కదండి. మన ఇంట్లో మనకి ఇలా మనము చాకులు, అలాగే కత్తెర్లు, అలాగే మనకి స్క్రూ డ్రైవర్లు ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా. ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడే పెట్టేస్తూ ఉంటాము, కావాల్సినప్పుడు వెతుకుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా కనుక అన్నీ ఇలా వేసి పెట్టేసుకున్నామంటే అన్నీ ఒకే చోట ఉంటాయి, మనకు కావాల్సినప్పుడు ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి అందకుండా ఇలా బాటిల్లో వేసి ఒక పక్కన పెట్టేసామంటే చాలా నీట్గా ఉంటుంది. పిల్లలు కూడా వాటిని ముట్టుకోరనమాట. మనం ఇలా పెట్టేసి ఎక్కడైనా ఎత్తి పెట్టేసేయచ్చు.
తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే గోల్డ్ గాజులు అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఇంక ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది. అలాగే మనము షాపులకు వెళ్ళి వీటిని మెరుగు పెట్టిస్తూ ఉంటాం అన్నమాట, పాతగా అయిపోయినాయని. కానీ వీటిని బయటికి వెళ్ళి మెరుగు పెట్టించాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే చూడండి, మనము ఇంట్లోనే చాలా కొత్తగా షైనీగా ఇప్పుడే కొన్న వాటిలా తయారు చేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, పేస్ట్ ఉంటుంది కదా, మనం ఏ పేస్ట్ అయితే వాడతామో ఆ పేస్ట్ని అయితే కొద్దిగా తీసేసుకోండి. తీసేసుకొని ఇలా బ్రష్ పైన వేసేసి ఇలా గాజులకైతే రుద్దాలన్నమాట పేస్ట్ తోటి. ఇవి స్టోన్స్ ఉండే గాజులకైతే పనికిరాదు. ఇలా ప్లెయిన్ ఉండే గాజులకైనా కమ్మలకైనా ఇలా గనక మనము పేస్ట్ తోటి రుద్ది కడిగేసామనుకోండి, మనకి గాజులు అనేది కొత్త వాటిలో షైనీగా అయిపోతాయన్నమాట, తలతల మెరుస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే కనుక మనమైతే గాజులను అయితే కడగాలన్నమాట. ఇలా బాగా రుద్దేసేసి తర్వాత ఒక్కొక్క గాజుని ఇలా రుద్దేసేయండి. ఎక్కడ మురికి ఉన్నా నీట్గా పోతుంది. అలాగే మనకి గాజులు అనేది ఎంత కొత్తగా వస్తాయో మీకే చూపిస్తాను చూడండి. ఇలా అన్నిటిని రుద్దేసిన తర్వాత వాటర్లో అయితే కడిగేసేయాలన్నమాట. ఇలా ఇలా బాగా కడిగేసేయండి. ఎంత మురికి వస్తుందో చూడండి. మనము రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి వీటికైతే బాగా మురికి పట్టేసి ఉంటాయి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కొత్త వాటిలా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఇలా కడిగేసాం కదా. ఇప్పుడు ఇంకొక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా కడిగేసేయండి. ఇలా కడిగేసామంటే దానికి ఉండే పేస్ట్ అంతా పోతుంది, అలాగే మురికి అంతా పోతుంది. చూడండి ఎంత కొత్తగా షైనీగా మెరుస్తున్నాయో, చాలా బాగా అయితే వస్తాయన్నమాట. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. ఇంకా తర్వాత ఈ విధంగా ఒక పొడి క్లాత్తో పెట్టి తూడ్చేసామంటే సరిపోతుంది. చూడండి ఎంత కొత్తగా వచ్చాయో. నచ్చిందా మరి టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పునైతే తీసేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా కాఫీ పొడిని అయితే వేయండి. కాఫీ పొడి మనకి క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాఫీ పొడి వేసిన తర్వాత దాంట్లోనే కొద్దిగా షాంపూని అయితే వేయండి. మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూను కొద్దిగా వేయండి. తర్వాత కొద్దిగా వంట సోడా కూడా వేయండి. వంట సోడా వేసేసి తర్వాత ఒక కొద్దిగా నిమ్మరసం, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయనైతే పిండేసుకోండి. ఇలా పిండేసేసి తర్వాత వీటన్నింటిని బాగా కలపాలన్నమాట. చూడండి, వంట సోడా మనం నిమ్మరసం వేసేసరికి ఎలా అయితే నురగ నురగగా వచ్చేసిందో ఇలా ఫోమ్ మాదిరి అవుతుందన్నమాట. ఇది కొద్దిసేపటికి మళ్ళీ నార్మల్గా అయిపోతుంది. చూడండి, ఇలా బాగా కలిపేసేయాలన్నమాట. అన్నీ బాగా కలిసిపోవాలి. వంట సోడా, అలాగే నిమ్మరసము, కాఫీ పొడి, అలాగే ఇంకా మనం ఏం వేసాము, కొద్దిగా షాంపూను కూడా వేసాం కదా, షాంపూ బాగా కలిసిపోవాలి. తర్వాత ఇప్పుడైతే దీన్ని మన కాళ్ళకి ఉంటాయి కదా పాదాలు, పాదాలకు గనక బాగా రుద్దాలన్నమాట. ఒకవేళ చేత్తో రుద్దడం ఇబ్బంది అనుకుంటే మనం నిమ్మకాయ రు రసం పిండేసాం కదా, ఆ ఉప్పుతోటి ఇలా అయితే బాగా రుద్దేసేయండి. ఇలా మనము బాగా రుద్దేసామనుకోండి, మన కాళ్ళపైన ఉండే మురికి మొత్తం పోయి కాళ్ళు అనేది నీట్గా వస్తాయన్నమాట. చూడండి, పాదాల పైన ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం బయటికి అలా వెళ్తూ ఉంటాం కదా, దుమ్ము అనేది బాగా పడుతుంది, ఎక్కువగా నల్లగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా మనం ఇలా కనుక రుద్దేశామంటే మనకి చాలా బాగా నీట్గా అయిపోతాయన్నమాట. చూడండి ఎంత మురికి అనేది వచ్చేస్తూ ఉందో. ఇలా బాగా అప్లై చేసేసి మనం కొద్దిసేపు ఉన్నించుకొని తర్వాత కాళ్ళను కడిగేసుకున్నామంటే కాళ్ళు అనేది నీట్గా అయిపోతాయి, మురికి అనేది లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. మనం కాళ్ళను కూడా అప్పుడప్పుడు గోరువెచ్చని నీళ్ళలో పెట్టేసుకొని మనం కడుక్కుంటూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి, ఒక గ్లాస్ అన్ని వాటరు. దీన్ని స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసిన తర్వాత కొద్దిగా వేడెక్కాలన్నమాట. పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు, వేడి అయిపోతాయి కదా, వేడయ్యి బాగా వేడిగా మరుగుతున్నప్పుడు ఇప్పుడైతే దీంట్లో మనము ఫేస్కు వాడే పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ని అయితే వేయాలన్నమాట. పౌడర్ చేసే అద్భుతాన్ని అయితే మీరే చూసేసేయండి. ఇలా పౌడర్ని వేసేసామంటే ఇంకా మనకి ఆ వాటర్లో వేడి నీళ్ళల్లో పౌడర్ వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. ఆఫ్ చేసేసి స్పూన్తో బాగా కలిపేసేయండి. ఇది స్పూ ఇది వాటర్లో కలిసిపోవాలన్నమాట. ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసేసి ఇంకా ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. ఇది ఇప్పుడైతే వేడిగా ఉంటుంది కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తి చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒకసారి చేతితో కలిపేసామంటే అంతా కలిసిపోతుందన్నమాట. ఇప్పుడైతే దీన్ని అయితే ఒక స్ప్రే బాటిల్లోకైతే పోసుకోవాలి. దేంట్లోకైనా పెద్దదైనా చిన్నదైనా దేంట్లోకైనా పోసేసుకోండి. తర్వాత ఇది ఎందుకు వాడతాము అని అంటే మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్స్ అవన్నీ బాగా ఇలా మొత్తం మనకి మరకలు మరకలు పడేసి ఉంటాయి కదా, మనం చేతితో పట్టుకుంటూ ఉంటాము, స్నానం చేసినప్పుడు తడి పడుతూ ఉంటుంది కదా, మరకలు అయినప్పుడు ఈ మనము పౌడర్ వేసిన వాటర్ తోటి కనుక ఇలా చల్లి మనం తూడ్చామనుకోండి మెత్తటి క్లాత్తో చాలా నీట్గా అసలు మరకలు అనేది పోయి చాలా కొత్తగా అవుతుందన్నమాట మిర్రర్ అనేది. ఇలా మనము క్లీనింగ్గా క్లీనింగ్ పర్పస్గా వాడుకోవచ్చు పౌడర్ని వేసిన వాటర్లో. ఇలా వేసేసేయండి. తర్వాత ఇలా మనకి డ్రెస్సింగ్ టేబుల్కి పక్కన చెక్క ఉంటుంది కదా, దాన్ని కూడా కొద్దిగా స్ప్రే చేసేసి తూడ్చామనుకోండి దీనికి ఉండే మట్టి జిడ్డు మురికి అన్నీ పోతాయన్నమాట. డ్రెస్సింగ్ టేబుల్ అనేది కొత్తగా వస్తుంది. అలాగే మనము ఇలా మనము ఫర్నిచర్ కూడా కొద్దిగా వేసేసి రుద్దేశామంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తాయన్నమాట. అలాగే టీ పై టీ పై చూడండి, మీకు సరిగ్గా కనిపించడం లేదు కానీ బాగా మురికి మురికిగా అయిపోయి మరకలు మరకలు పడిందనమాట. దానిపైన కూడా ఇలా కొద్దిగా స్ప్రే చేసి రుద్దామంటే చూడండి ఎంత మురికి అనేది వచ్చేస్తూ ఉందో. ఇలా అయితే మనం నీట్గా మనము ఈ పౌడర్ని కలిపిన వాటర్ని స్ప్రే చేసుకుంటూ రుద్దేసుకోవచ్చు అనమాట.
తర్వాత చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, చాలా నీట్గా అయిపోయింది. అలాగే ఇంకా గిన్నెలో వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో ఈ క్లాత్ను ముంచేసి ఇలా మనము మిక్సీని తుడుచుకోవచ్చు. అలాగే మనం ఇంకా రైస్ కుక్కర్ కానీ ఏదైనా సరే క్లీనింగ్ పర్పస్గా వాడుకోవచ్చు అనమాట. చూడండి మనకి ఇలా మనము పౌడర్ కలిపిన వాటర్తో తుడచడం వల్ల మన ఇంట్లో వస్తువులు నీట్గా ఉంటాయి, మంచి వాసన ఉంటుంది, ఇల్లంతా కూడా మంచి వాసనతో ఉంటుంది. అలాగే మనం ఫ్రిడ్జ్ను కూడా ప్రతిసారి తీస్తూ ఉంటాం కదా, చేయి తగిలి జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా మనము ఈ క్లాత్తో కనుక తూడ్చామంటే పౌడర్ కలిపిన క్లాత్తో నీట్గా ఉంటుందన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనము స్టవ్ను కూడా స్టవ్ తూడ్చాలన్నమాట. స్టవ్ను తూడ్చడం కూడా చాలా బాగుంటుందన్నమాట. స్టవ్ను ఇలా మనము పౌడర్ కలిపిన వాటర్తో తూడ్చడం వల్ల స్టవ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మనము కిచెన్లో నాన్ వెజ్ అవన్నీ చేసినప్పుడు ఒక్కొక్కసారి కొద్దిగా నీచు వాసన అలా వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుంది. తర్వాత ఈ వాటర్ని ఇల్లు తుడిచే వాటర్లో అలాగే సింక్లో కనుక పోసామంటే సింక్ కూడా నీట్గా ఉంటుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? మరి నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.